భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 353 యొక్క స్పష్టమైన, సులభంగా అర్థమయ్యే వివరణ ఇక్కడ ఉంది. ఆర్టికల్ 353 అత్యవసర పరిస్థితి ప్రకటన ప్రభావం. జాతీయ అత్యవసర పరిస్థితి అమలులో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మరియు పార్లమెంటు అధికారాలకు ఏమి జరుగుతుందో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 353 వివరిస్తుంది. రాజ్యాంగంలోని 18వ భాగం కింద అత్యవసర నిబంధనలలో ఈ ఆర్టికల్ కీలక భాగం. యుద్ధం, బాహ్య దురాక్రమణ లేదా సాయుధ తిరుగుబాటు వంటి అసాధారణ పరిస్థితులలో దేశాన్ని రక్షించడానికి మరియు స్థిరత్వాన్ని కొనసాగించడానికి కేంద్ర ప్రభుత్వానికి తగినంత అధికారం ఉందని ఇది నిర్ధారిస్తుంది. యూనియన్ యొక్క కార్యనిర్వాహక అధికారాన్ని బలోపేతం చేయడం. సాధారణ పరిస్థితులలో భారతదేశం సమాఖ్య వ్యవస్థను అనుసరిస్తుంది. ఇక్కడ అధికారాలు యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య విభజించబడ్డాయి. అయితే ఆర్టికల్ 352 ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించబడినప్పుడు ఆర్టికల్ 353 ఈ సమతుల్యతను తాత్కాలికంగా మారుస్తుంది. క్లాజు ఏ యూనియన్ యొక్క కార్యనిర్వాహక అధికారం గణనీయంగా విస్తరిస్తుందని పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రానికైనా దాని స్వంత కార్యనిర్వాహక అధికారాలను ఎలా ఉపయోగించాలో ఆదేశాలు ఇవ్వగలదు. దీని అర్థం యూనియన్ రాష్ట్రాలకు సాధారణంగా రాష్ట్ర అధికార పరిధిలోకి వచ్చే పరిపాలన, పోలీసింగ్ లేదా పాలనా విషయాలపై సూచించగలదు. జాతీయ ఐక్యత మరియు భద్రత అత్యంత ప్రాధాన్యతగా మారినందున ఇటువంటి ఆదేశాలు రాజ్యాంగంలోని మరేదైనా అధిగమిస్తాయి. పార్లమెంట్ యొక్క శాసన అధికార విస్తరణ. క్లాజు బి పార్లమెంటు యొక్క శాసన అధికారంతో వ్యవహరిస్తుంది. సాధారణంగా పార్లమెంట్ యూనియన్ జాబితాలోని అంశాలపై మాత్రమే చట్టాలు చేయగలదు మరియు రాష్ట్రాలు రాష్ట్ర జాబితాలోని విషయాలపై చట్టాలు చేస్తాయి. కానీ అత్యవసర పరిస్థితిలో యూనియన్ జాబితాలోకి రాని అంశాలపై కూడా పార్లమెంట్ చట్టాలను ఆమోదించగలదు. త్వరిత మరియు నిర్ణయాత్మక చర్య అవసరమైనప్పుడు పార్లమెంటు సమాఖ్య సరిహద్దుల ద్వారా పరిమితం చేయబడదని ఇది నిర్ధారిస్తుంది. అదనంగా పార్లమెంటు ఈ విషయాలకు సంబంధించి యూనియన్ అధికారులు లేదా సంస్థలపై అధికారాలను ప్రదానం చేయవచ్చు, విధులను విధించవచ్చు లేదా బాధ్యతల సృష్టికి అధికారం ఇవ్వవచ్చు. దేశానికి సమన్వయం మరియు కేంద్రీకృత ఆదేశం అవసరమైనప్పుడు అత్యవసర పరిస్థితులలో ఈ వశ్యత ముఖ్యమైనది.
అత్యవసర పరిస్థితి భారతదేశంలోని కొంత భాగానికి మాత్రమే వర్తించినప్పుడు. కొన్నిసార్లు అత్యవసర పరిస్థితి మొత్తం దేశాన్ని కవర్ చేయకపోవచ్చని రాజ్యాంగం కూడా గుర్తిస్తుంది. ఇది ఒక నిర్దిష్ట ప్రాంతానికి పరిమితం కావచ్చు. అటువంటి పరిస్థితులను నిర్వహించడానికి ప్రభావిత ప్రాంతంలో కార్యకలాపాలు భారతదేశ భద్రతకు లేదా దాని భూభాగంలోని ఏదైనా ప్రాంతానికి ముప్పు కలిగిస్తే, యూనియన్ మరియు పార్లమెంటు యొక్క ప్రత్యేక అధికారాలు ఇతర రాష్ట్రాలకు కూడా వర్తిస్తాయని ఆర్టికల్ 353 నిబంధన స్పష్టం చేస్తుంది. ఉదాహరణకు, బాహ్య దురాక్రమణ కారణంగా సరిహద్దు రాష్ట్రంలో అత్యవసర పరిస్థితి ప్రకటించబడితే మరియు శత్రు కార్యకలాపాలు పొరుగు రాష్ట్రాన్ని ప్రభావితం చేయడం ప్రారంభించినట్లయితే, అత్యవసర పరిస్థితి అధికారికంగా ప్రకటించబడనప్పటికీ యూనియన్ ఆ పొరుగు రాష్ట్రానికి కూడా ఆదేశాలు ఇవ్వగలదు. ఇది బెదిరింపులు అదుపు లేకుండా వ్యాపించకుండా నిర్ధారిస్తుంది. ఉద్దేశ్యం మరియు ప్రాముఖ్యత. ఆర్టికల్ 353 యొక్క మొత్తం ఉద్దేశ్యం జాతీయ భద్రతకు ముప్పు కలిగించే పరిస్థితులలో యూనియన్ను వేగవంతమైన మరియు ఏకీకృత నియంత్రణతో శక్తివంతం చేయడం. కానీ అదే సమయంలో ఈ అధికారాలు తాత్కాలికమైనవి మరియు అత్యవసర పరిస్థితి అమలులో ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తాయి. అత్యవసర పరిస్థితి ముగిసిన తర్వాత సాధారణ సమాఖ్య నిర్మాణం పునరుద్ధరించబడుతుంది. ఈ ఆర్టికల్ రాజ్యాంగం యొక్క సమతుల్య విధానాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది శాంతి సమయంలో సమాఖ్య నిర్మాణాన్ని ఇష్టపడుతుంది, కానీ సంక్షోభాల సమయంలో బలమైన కేంద్రీకృత వ్యవస్థను ఎంచుకుంటుంది. అన్నింటికంటే దేశ రక్షణను నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము 18. ఆత్యయిక నిబంధనలు. ఆర్టికల్ 353. ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము యొక్క ప్రభావము. ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము అమలులో నున్నప్పుడు ఈ సంవిధానములో ఏమియున్నప్పటికిని ఏ రాజ్యమునకైనను దాని కార్యపాలకాధికారమును వినియోగించు రీతిని గూర్చి ఆదేశముల నిచ్చుట సంఘము యొక్క కార్యపాలకాధికారములో చేరియుండవలెను. బి. ఏదేని విషయము సంఘసూచి జాబితాలో పేర్కొనబడనిదైనప్పటికిని దానిని గూర్చి సంఘమునకు గాని, సంఘమునకు చెందిన అధికారులకు గాని, ప్రాధికారులకు గాని అధికారములను ప్రదత్తము చేసేడి మరియు వారిపై కర్తవ్యములను విధించడి లేక వారికి అధికారములను ప్రదత్తము చేయుటకు లేక వారిపై కర్తవ్యములను విధించుటకు ప్రాధికారము నొసగెడి శాసనములను చేయు అధికారము ఆ విషయమును గూర్చి శాసనములను చేయుటకు పార్లమెంటుకు గల అధికారములో చేరియుండవలెను. అయితే ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము భారత రాజ్యక్షేత్రమునందలి ఏదేని భాగములో మాత్రమే అమలునందున్న ఎడల 1 ఖండము ఏ క్రింద ఆదేశముల నొసగుటకు సంఘమునకు గల కార్యపాలకాధికారము మరియు 2 ఖండము బి క్రింద శాసనములను చేయుటకు పార్లమెంటుకు గల అధికారము.
ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము అమలునందున్నట్టి కార్య భారత రాజ్యక్షేత్ర భాగములోనైనను దాని సంబంధమునైనను జరుగు కలాపముల వలన భారతదేశము యొక్క లేక దాని రాజ్యక్షేత్రమునందలి ఏదేని భాగము యొక్క భద్రతకు భంగము వాటిల్లినచో మరియు అంతమేరకు ఏ రాజ్యములో లేక ఏ రాజ్యములోనిదైన ఏదేని భాగములో అత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము అమలులోనున్నదో ఆ రాజ్యము కానట్టి ఏదేని ఇతర రాజ్యమునకు కూడా విస్తరించును. The Constitution of India. Part 18. Emergency Provisions. Article 353. Effect of Proclamation of Emergency. While a proclamation of emergency is in operation, then A. Notwithstanding anything in this Constitution, the executive power of the Union shall extend to the giving of directions to any state as to the manner in which the executive power thereof is to be exercised. B. The power of Parliament to make laws with respect to any matter shall include power to make laws conferring powers and imposing duties, or authorizing the conferring of powers and the imposition of duties upon the Union or officers and authorities of the Union as respects that matter, notwithstanding that it is one which is not enumerated in the Union list. Provided that where a proclamation of emergency is in operation only in any part of the territory of India. 1. The executive power of the Union to give directions under Clause A, and 2. The power of Parliament to make laws under Clause B shall also extend to any state other than a state in which or in any part of which the proclamation of emergency is in operation if and in so far as the security of India or any part of the territory thereof is threatened by activities in or in relation to the part of the territory of India in which the proclamation of emergency is in operation.